Namratha Shirodkar గారు మహేష్ బాబు హీరోగా నటించిన వంశీ మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చారు. తెలుగు కన్నా ముందు హిందీ, కన్నడ మరియు మలయాళ చిత్రాలలో కూడా నటించారు నమ్రత. అలాగే ఒక మరాఠీ, ఒక ఇంగ్లీష్ మూవీ కూడా చేశారు. తెలుగులో వంశీ చిత్రంతో పాటు చిరంజీవి గారు నటించిన అంజీ మూవీలో కూడా హీరోయిన్గా మెప్పించారు. వంశీ షూటింగ్ టైంలోనే ప్రిన్స్ మహేష్ బాబు గారితో ప్రేమలో పడిన ఆమె రెండు వేల ఐదులో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత Namratha Shirodkar పూర్తిగా సినిమాలకి దూరమయ్యారు. వీరికి ఇద్దరు పిల్లలన్న సంగతి తెలిసిందే. అబ్బాయి గౌతమ్, అమ్మాయి సితార. వాళ్ళిద్దరి ఆలనా పాలనా చూసుకుంటూనే మహేష్ బాబు గారి ప్రొడక్షన్ వ్యవహారాల్ని, సోషల్ యాక్టివిటీస్ల బాధ్యతల్ని కూడా తీసుకుంటున్నారు నమ్రత. అయితే ఆమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎప్పుడు స్టైలిష్ అవుట్ఫిట్స్లో ఎక్కువగా కనిపించే ఆమె రీసెంట్గా తెలుగింటి కోడలిగా ట్రెడిషనల్ సిల్క్ శారీ ధరించారు. అలాగే మొదటిసారి ఆమె తాళిబొట్టుతో కనిపించడం అందరినీ బాగా ఆకట్టుకుంది. పెళ్లి తర్వాత ఈ ఇరవై సంవత్సరాలలో ఆమె ఎప్పుడూ తాళిబొట్టుతో కనిపించలేదు. రీసెంట్ వెడ్డింగ్లో ఆమె అలా కనిపించడం అందరినీ సర్ప్రైజ్ చేసింది. నమ్రత లుక్కి సంబంధించిన ఆ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.